అబ్బా ఉన్నాడు బా స్వామి ఆయన
బా కాదు సార్ మూడు ఫ్లోర్లు ఎక్కిచ్చి పిలుచుకొని వస్తే పోయి పోయి ఆయన పిల్లికి కూడా బిచ్చమేడే అట్లాంటి ఆయన దగ్గర మనకు చందా రాపించుకుంటామా మనము
ఆ. వాళ్ళతో వసూలు చేసేది మన టాలెంట్ ఏమంటావు పురుషోత్తం
ఖచ్చితంగా అట్టే చేయాల కానీ ఆ మంచి ఈతాకు యా యాకన్నా రాలుతుంది కానీ ఈతాకు రాలుతుందే ఈ పొద్దు ఈతాకు రాలిపిల్ల ఉమ్, పద
ఆ. అవునా ఏంటి నేను పద రాలిపిద్దాం బా బా చెప్తా బా బా చెప్తా.
మీ మీదే భారం సార్ రండి సార్ నమస్తే సార్
పద.
అన్నా నమస్తే అన్నా
Hello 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 hello
ఏం బయటలో శ్రీ నేనైతే చంద అయ్యాను ఏదానికైనా వస్తుంది చెప్పండి ఏదైనా పని ఉంటే చేసి పెడతా అంతేగాని డబ్బులు అయితే అడగదండి.
అయ్యో మీరు అప్పుడే భయపడతానరే డబ్బుల గురించి కాదులేండి సార్ మీరు చాలా మంచోళ్ళంట కదా అసలు మీలాంటి దేవుడు ఈ ఊర్లో ఎక్కడ లేడంట కదా సార్ చెప్పు పురుషోత్తం
బా, భలే వైరల్ అయినావన్నా నువ్వు ఈ ఆడ చూసినా నీవే అన్నా అన్నేను వీడియోలు.
ఆ, ఆ, నీ వి- ఆ, ఏంది వ్యూస్ లక్షల్లో వ్యూస్ అసలు చెప్పు శిక్ష
ఆ, అమ్మాయి
కా కాదన్నా మీరు బౌన్సర్లు లేకోకుండా ఇట్లా ఒక్కరే సోలోగా ఎట్లా కూర్చున్నారు మీరు మీ మీద ఎవరైనా అటాక్ చేస్తే మేము మీ ఫ్యాన్ల ముందే మేము ఏమైపోవాలా మేమే
ఆ. నేను సంవత్సరం సంవత్సరం చంద అడిగినప్పుడు ఏదో పొరపాటు అయితే ఎవరు ఇస్తారు మాకంత
ఆ?
కాదు సార్ కాదు సార్ మనము ఈయనది పెద్ద ఫ్లెక్సీ చేపిద్దామా
పెద్ద మేకర్ మీరు మాకు
పెద్ద ఫ్లెక్స్ చేపిస్తాము అడ
ఆ, దాంట్లో ఈయనకు ఇట్లా ఒక కట్టి పట్టుకుని ఇట్లా నిలబడి ఉంటాడు అంటే అది స్టిక్ స్టార్ ఈయన.
ఆ, సార్ మీకు నచ్చిన పోస్టర్ ఆ, ఆ.
ఇదో కాదు ఆ జేసీబీతో దండేస్తారే ఆ జేసీబీతో అయిపోయింది దండ
స్టిక్ స్టార్ అని పెడదాం మనము
ఆ, గజమాలు వేపిస్తాం సార్
ఏపీఎల్ అవును సార్ ఒక మూడు లక్షలన్నా రాసుకుందామా
ఆ.
పోరా నేను తీసినది ఒకటే ఒకటిన్నర రివ్యూ తీశాను నాకు అప్పుడే ఒకటి మిర్చినెక్కిస్తారు కదరా మీరు ఏం అసలు రం- మీరే రంపాలు కాబట్టి కదా నన్ను చంపేకి ఓరి మీ మాటలే చాలు కదా నన్ను చంపేకి మీరు ఎన్ని ముత్తుకున్నా ఎంత లబడ లబడ కొట్టుకున్నా నేనైతే చందయ్యను
అన్నా నీ గురించి నీకు తెలియదన్నా పార్కు దగ్గర ఆడోళ్ళు నీ గురించి మాట్లాడతా అంటే మెగాస్టారు అల్లు అర్జును ఆ రేంజ్ లో నీ గురించి ఇంట్రడక్షన్ ఇస్తాండారు ఆడోళ్ళంతా నువ్వు తగ్గించుకొని నువ్వు మాట్లాడతావేందన్నా నువ్వు?
గొప్ప వాళ్ళు అంతేలే వాళ్ళ గురించి వాళ్ళు గొప్పగా అనుకోరు అన్నా నువ్వు ఎంత గొప్పరో నీకు తెలీదు ఆ, అర్థమవుతుందా అసలు ఈ ఊర్లో నాయుడు అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు అనుకో నువ్వు వీడియో అట్లా పెడతానే మేమందరం చూసేసి లైకులు కొట్టేసి కామెంట్లు కొట్టి షేర్ చేసి అందరికీ పంచుతా అంటాం తెలుసా దో కొద్ది చంద అయిందా ఒక లక్ష రూపాయలు రాసుకునేదా
అన్ ఏందన్నా లక్ష అంటున్నావు లక్ష అన్న రేంజ్కు తక్కువ ఉన్న కనీసం మినిమం మూడు లక్షలని ఇప్పించుకోకపోతే మర్యాద ఉందే అన్న ఫ్యాన్స్ అసోసియేషన్ నిన్న స్టార్ట్ చేస్తున్నాము యూట్యూబ్ స్టార్ అని ఫ్యాన్స్ అసోసియేషన్ స్టార్ట్ చేసి ప్రెసిడెంట్ ఎన్నుకుంటున్నాం దాని ఫంక్షన్కి ఒక ఐదు లక్షలు అవుతుంది నువ్వు మూడు లక్షలు అంటే ఏంది చందాకి లేడా
కాదురా నేను వచ్చిందే అనంతపురం నాలుగేళ్ళైంది అప్పుడే పార్కు చుట్టూ ఈ వీడియోలు అన్ని చుట్టూ నా పేరు మా మారుమవుతుంది అంటే నువ్వు లక్ష రూపాయలు అడుగుతావు లక్ష రూపాయలు ఏమైనా షటిల్ కత్తాయి అనుకుంటే లక్ష రూపాయలు ఈయన చూస్తే మూడు లక్షలు నాలుగు లక్షలు అంట ఏడెత్తకత్తావేమన్నా దా వచ్చినారు సర్దిపు ఉంది తినిపోతాను పోపోండి తినిపోండి.
అన్నా నిజమన్నా నీకోసం ఫ్యాన్స్ అసోసియేషన్ పెడతాన్నాము పెద్దది వాడే ప్రెసిడెంట్ దో నీ పేరు మీద అన్నదానాలు రక్తదానాలు ఆ, కీరు దానాలు పాస్తా దానాలు దండి దండి చేయాలనుకుంటాను దో డబ్బులు ఇన్నా ఒక ల- రెండు లక్షలు వేసుకుందామా రెండు లక్షలు
ఏ చిన్న మళ్ళా లక్ష రెండు లక్షలు అంటావు ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్కే మర్యాద పోతుంది అన్న అన్న రేంజ్ ఏంది? మూడు ఏ మూడు రాయరా శిక్ష మూడు రాసుకో.
మూడు రాసుకుంటా
మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే నాకు ఇంత ఫాలోయింగ్ ఉందని మీ అస్సలు బా నాకు ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది. మీరు అడిగేది మూడు లక్షలు కదా, ఐదు లక్షలు ఇస్తా పోనా. అదే కదా కిడ్నీలు అన్ని దానం చేస్తా పోండి. ఇంకా
అన్నా ఎంత మహాత్ముడు అన్నా నువ్వు. ఇప్పుడు ప్రస్తుతానికి ఐదు లక్షలు రాసుకుంటాను, క్యాష్ ఇస్తారా చెక్ ఇస్తారా?
ఒరే అన్న మూడు అనుకుంటే ఐదు ఇచ్చినారు రా ఫుల్ జాక్పాటు.
అన్నది
ఇదిగా అన్నా నువ్వు నిజంగా దేవుడు అన్నా. నువ్వు నీలాంటి వాళ్ళు మన ఏరియాకు ఒక కార్పొరేటరు ఒక ఎమ్మెల్యే ఒక మినిస్టరు ఒక ముఖ్యమంత్రి కావాలా అర్థమవుతుందా నన్నా క్యాష్ చెక్కు లేట్ అవుతుంది, క్యాష్ ఇచ్చేసి అన్న మూడు తీసుకొని పోతాము.
ఉమ్. ఉమ్. మీరు ముగ్గురు ఏమో వచ్చింది ఇప్పుడు? ముగ్గురు కాదు, ఒక్క ఇరవై మంది రాపోండి. నా దగ్గర ముప్పై ఏళ్ళ నుంచి ఎత్తిపెట్టినా చిల్లరంతా మీరు ఏరుకొని అంతా తీసుకుని పోదురు.
అన్నా thank you అన్నా
Okay okay ఓకే ఓకే
Thank you అన్న thank you అన్నా అన్నా, నీ కటౌట్ పెద్దదోటి ఊర్లో ఊరి మధ్యలో వేస్తావన్నా రా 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 పోదాం రా రైట్ రైట్ వస్తా అన్నా నమస్తే ఆ.
ఓ పెద్దది పెట్టండి ఆ, పెట్టండి ఆ, ఆ. ఆ, ఓకే ఓకే
ఓకే అన్నా ఇంతకు నీ ఛానల్ పేరు ఏం పేరన్నా?
కొల్లారా నా ఛానల్ పేరు తెలియదు మీరు మన ఇంత ఇంత మోసం రా మీరు నా ఛానల్ పేరు తెలియకునే ఐదు లక్షలు దుబ్బించుకుండా.